హలో అందరికీ, ఈరోజైతే నేను టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ కూడా పట్టదంటే దానికి. దానికోసం ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను నేను. అందులో ఫోర్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యే వరకు నేనైతే చూపిస్తున్నాను. అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, ఫోర్ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అందులోకి నేను కట్ చేసుకున్నవన్నీ వేసేసుకుంటున్నా. చూడండి, అందులో అయితే వేసేసుకున్నా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే టేస్ట్ ఉండదు, మొత్తం మాడిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత మూత ఓపెన్ చేసి చూస్తున్నా, మంచిగా వేగిపోయింది కదా చూడండి. ఇప్పుడు అందులోకి త్రీ టమాటోస్ అండి, త్రీ టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను. చూడండి, త్రీ టమాటోస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి వేసేస్తున్నా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలిపేసుకోవాలి. ఒక మూత అయితే పెట్టుకుంటున్నా. కొద్దిసేపు అయ్యాక మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మొత్తం మగ్గిపోయాయి. ఒకసారి కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు అందులోకి కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి అన్నీ.
చూడండి, ఉప్పు కారం మంచి వాటికి కలిపేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఈరోజు చపాతీ చేస్తున్నానండి. చపాతీ కర్రీకి మంచిగా ఉంటుంది కదా ఎగ్ కర్రీకి, సో చపాతీ చేస్తున్నాను. చూడండి, అది మొత్తం మగ్గిపోయాయి టమాటోస్ అన్నీ. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను నేను. ఇప్పుడు అందులోకి ఒక చెంబు వాటర్ వేసుకుంటున్నా. ఒకసారి కలుపుకుంటున్నా మళ్ళీ అన్ని. ఒక మూత అయితే పెట్టుకుంటున్నా, అది మరిగే వరకు ఆగాలి. ఆలోపు నేను చపాతీస్ మొత్తం కాల్ చేసుకుంటున్నా. నాకైతే స్పూన్ అలవాటు లేదండి, చపాతీ చేయడ చేసేటప్పుడు అయితే నేను చెయ్యే వాడతాను ఎక్కువ. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా రెండు వైపులా మంచి కాల్ చేసుకున్నా. చూడండి, చపాతీస్ అయితే అయిపోయాయి. ఇప్పుడు వాటర్ మొత్తం మరిగిపోయిందండి. ఇప్పుడు అందులోకి నేను సిక్స్ ఎగ్స్ వేసుకుంటున్నా. ఇందులోకి మీ ఇష్టం, ఎగ్స్ ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, ఇట్లా పలగొట్టని వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. నేనైతే టెన్ మినిట్స్లో చేసుకుంటున్నా కాబట్టి సింపుల్గా అయిపోవడానికి ఇట్లా పగలగొట్టి ఎగ్స్ వేసుకుంటున్నా. ఎగ్స్ ఎగ్స్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను మళ్ళీ. చూడండి, అట్లా అయిపోతుంది మొత్తం ఎగ్స్ మొత్తం. ఇప్పుడు అందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం కలుపుకుంటున్నా మళ్ళీ. ఇప్పుడు ఒక మూత పెట్టుకున్నా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూడాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తున్నానండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా.
కర్రీ అయితే అయిపోయింది లాస్ట్కి. చూడండి అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు తినడానికి కూర్చున్నాము. చూడండి చపాతీస్ చపాతీస్ వేడి వేడి chapatis and curry, egg curry egg curry and rice and బెండకాయ ఫ్రై. నేనైతే పెట్టుకుంటున్నానండి ప్లేట్లో. ఆల్రెడీ ఒక చపాతీ పెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా, ఎట్లా ఉంటుందో చూద్దాం. బా టేస్ట్ అయితే చాలా బాగుందండి.